మా కొండలొచ్చినాయి మేము చితిమి బాలల కన్నయ్యా, ఏడాదికొక సూరి నా నీరుకోన అద్దు దగ్గరికో. బాలలొచ్చినారు అన్నయ్యా, నేనొచ్చాను బాలల కన్నయ్యా, నీరుకోనద్దన్నా నాయద్దు అన్నయ్యా. అటుకొండ ఇటుకొండ పులులుండే కొండ అన్నయ్యా, పులులుండే కొండలోన మేము సక్కాని దేవతలమయ్యి వనదేవతలమై అన్నయ్యా, వనగన్యలమై అన్నయ్యా, మునేంద్రుని బిడ్డలమై మునిగన్యలమై అన్నయ్యా. అడవిలోన తిరిగినాము అటువంటి దేవగన్యలము మేమన్నా, దేవేంద్రుని బిడ్డలము దేవాన దేవతలమన్నయ్యా. అరహారాని మేము అన్నలాను దలసినామన్నయ్యా, శివ శివని మేము అన్న శివుణ్ణి దలసినామన్నా. మేముండే కొండలన్నా పొలతాల కొండలన్నా, జారు జారు బండలన్నా జవాజి కోనలన్నా, అటు మలుపు ఇటు మలుపు వంపులు సాంపులతో అన్నయ్యా, వలలాడి వచ్చినాము ఓంకార శబ్దాలకు. ఆవల జాడలన్నయ్యా నేను దాటి తినన్నయ్యా, ఎర్రరేగడి భూములన్నా నలరేగడి భూములన్నా, ఎర్రరేగడి భూముల్లో ఏలేటి కన్యలమన్నయ్యా, సదురేసి నిలసినాము సక్కాని దేవతలము. బంగారు పొలతల్లో బాలలై ఉండామన్నయ్యా, మాయన్న మల్లేశుడు పొలతాల మల్లేశ్వరుడు. అరహారాని మేము అన్న శాంబ శివుణ్ణి తలసినామన్నయ్యా, పొలతల్లో ఉండాడు మాయన్న పొలతాల మల్లేశ్వరుడు. అన్న పూజకు వచ్చినాము అన్న పూజ చేస్తాము మేమన్నా, మా కోనల్లో అన్నయ్యా మేము జలకాలు ఆడుతాము. నన్ను వదిలిపెట్టు అన్నయ్యా నేను ఆడుకుంటాను అన్నయ్యా, అన్న పూజకు పోతాను అన్న సేవకు పోతాను. పంచలింగల కోనల్లో పరమేశ్వరుడు మాయన్న.